టీడీపీ మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు అనంతపురం జిల్లా ఎస్పీని కలవటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయదుర్గం కాపు రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే అనేక దురాగతాలు, అనేక దౌర్జన్యాలు. ఒక ప్రజాప్రతినిధి ఆ ప్రాంత శాంతి భద్రతలకు తన ప్రాంతానికి పెన్ను సవాలుగా మారితే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తిని ప్రజల హక్కులు హరిస్తున్నారు. ఎవరు వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకుని భయానక వాతావరణాన్ని సృష్టించి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. నేమకల్లు కేంద్ర సహజ వనరులను దోపిడీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అది ప్రశ్నించిన హీరోజీరావు మనుషులతో దాడి చేయించాడు. అవినీతి అక్రమాలను సీనియర్ జర్నలిస్ట్ ప్రజలకు చెప్తున్నాడని రాయదుర్గ పట్టణంలో తన మనుషులతో దాడి చేయించాడు. దురాగతాలు, అనేక దుర్మార్గాలు, అనేక దౌర్జన్యాలు, వాటి కేసుల మీద దర్యాప్తు జరిపించాలని కాలువ శ్రీనివాసులు జిల్లా ఎస్పీని కోరారు.
ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసి రాయదుర్గం నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సారథ్యంలో గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంగా జరిగిన అనేక దురాగతాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలను వివరించడం జరిగింది. ఒక ప్రజాప్రతినిధే ఆ ప్రాంత శాంతి భద్రతలకు పెను సవాలుగా మారితే, ప్రజలు ఎన్నుకున్న వ్యక్తే ప్రజల హక్కులను హరిస్తూ ఉంటే, ఎవరూ స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోలేని ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి కోట్ల రూపాయలను దండుకుంటూ ఉంటే, ఆయా సంఘటనలకు సంబంధించిన కేసుల దర్యాప్తు సక్రమంగా జరగకపోతే వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోతుందనే విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టే కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలపైన, బెదిరింపులపైన, వాటికి సంబంధించిన కేసుల పురోగతి పైన స్వయంగా ఎస్పీ గారిని సమీక్ష చేయమని కోరడం జరిగింది. నేమకల్లు కేంద్రంగా పెద్ద ఎత్తున సహజ వనరులను దోపిడీ చేస్తూ ఉన్నాడు కాపు రామచంద్రారెడ్డి. అక్కడ ఆ దోపిడీని ప్రశ్నించిన ఒక హీరోజీరావు అనే వ్యక్తి పైన హత్యాయత్నం చేశారు రామచంద్రారెడ్డి మనుషులు. ఇప్పటిదాకా ఆ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. అట్లాగే తన అవినీతి అక్రమాలను ప్రజలకు చెప్తున్నాడని ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆవుల మనోహర్ని దారుణంగా కొట్టారు పట్టపగలు రాయదుర్గం పట్టణంలో. ఇది జరిగి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఐదో తేదీ జరిగింది ఇది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే, అసలు ముద్దాయిల్నే గుర్తించలే. పాత్రికేయ మిత్రులు నాలుగైదు సందర్భాల్లో అప్పటి ఎస్పీ గారిని కలిసి దీనిపైన చర్యలు తీసుకోమని అడిగితే ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే ఎమ్మెల్యే ప్రమేయం ఉన్నప్పుడు ముద్దాయిలు కనపడరు, ఆ ముద్దాయిలను అరెస్ట్ చేసే సాహసము పోలీసులు చేయరు. లోక్సత్తా జిల్లా కన్వీనరు వెంకటరమణ పైన పట్టపగలు పట్టణంలో దాడి చేస్తే ప్రధాన ముద్దాయి కాపు మాధవరెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అంటే రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని సాగించిన దౌర్జన్యాలపైన సరైన చర్యలు లేని కారణంగా ప్రజలకు అతన్నంటే భయం వచ్చే విధంగా వ్యవస్థ కూడా సహకరిస్తుంది. కాబట్టి ఇది మంచిది కాదు. ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నా, అట్లాగే స్వేచ్ఛగా జీవించాలన్నా కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలు, దుర్మార్గాలకు సంబంధించిన కేసుల దర్యాప్తు వేగవంతం కావాలి, నిష్పాక్షికంగా జరగాలి. ఉన్నత స్థాయి అధికారితో జరిపితే మరిన్ని విషయాలు, నేను కొన్నే చెప్పా, చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రషరు, ఒక లక్ష్మి అనే ఒక మహిళ క్రషరు నడుపుతూ ఉంటే బళ్ళారి నుంచి దాదాపు ముప్పై మంది రౌడీలను పంపించి ఒక ఇద్దరిని చితకబాదారు, రక్తము ఓడేటట్లుగా కొట్టారు వాళ్ళని. ఆ వాహనాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఆ కేసు తూతూ మంత్రంగా నమోదు చేశారు. ఇట్లా అనేక దృష్టాంతాలు, అనేక ఉదాహరణలు ఉన్నాయి. వీటన్నిటిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపితే కాపు రామచంద్రారెడ్డి నేరగ్రస్త సామ్రాజ్యంలో ఎంతమంది ఎన్ని రకాల బాధలు పడ్డారో, ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో, హింసకు గురయ్యారో, దౌర్జన్యాలకు బలయ్యారో తెలిసి వస్తుందనే విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాం. ఆయన అవన్నీ కూడా పరిశీలన చేస్తామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా కాపు రామచంద్రారెడ్డి దౌర్జన్యాలను యథాప్రకారంగా మేము అడ్డుకునే ఉంటూనే ఉంటాం. అతని దుర్మార్గాలను ప్రజల్లో ఎండగడుతూనే ఉంటాం. ఇది తెలుగుదేశం పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతని మా బాధ్యతను మేము స సక్రమంగా నిర్వర్తిస్తామని, ప్రజలకు అండగా ఉంటామని మేము మాట ఇస్తాం.